హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నేనైతే biryani recipe అయితే మీ ముందుకు వచ్చేసాను. biryani కానీ ఈ స్టైల్లో చేస్తే క్యాక్ అంతే, మీ ఇంట్లో వాళ్ళు మాత్రం ఫుల్గా లాగిస్తారు. ఇక్కడ బిర్యానీలో టూ లెగ్ పీసెస్ వచ్చాయండి. అక్కడ లెగ్ పీసెస్ కోసం పెద్ద యుద్ధమే జరిగింది మా ఫ్రెండ్స్ మధ్య. సరే అయితే ఇంక లేట్ చేయకుండా ఈ hyderabadi dum biryani ఎలా చేయాలో చూసేద్దాం రండి. మీరు కానీ నేను చెప్పిన విధంగా ఇదే క్వాంటిటీ అండ్ ఇదే స్టైల్లో కానీ చేస్తే ఇంకా ఆ బిర్యానీకి మాత్రం తిరిగి ఉండదండి, చాలా బాగా వస్తుంది. సరే ముందుగా one and half K G skinless chicken ని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఈ బిర్యానీలోకి మాత్రం మెయిన్ గా ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి. అవి ఎలా చేయాలంటే ఒక ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ ని పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోండి, లేదంటే మళ్ళీ మాడిపోతాయి. అప్పుడు biryani స్మెల్ చేంజ్ అయిపోద్ది. ఇలాగా గోల్డెన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు కుదిరితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఇలా రోట్లో నూరండి, అప్పుడే మీకు biryani మంచి ఫ్లేవర్ వస్తుంది. సరే ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ మేము వన్ కేజీ రైస్కి one and half K G skinless chicken అయితే తీసుకున్నాం. దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ముందుగా రోట్లో నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక table spoon garam masala, half table స్పూన్ల వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం వేయండి. అండ్ నెక్స్ట్ రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు biryani మసాలా కూడా వేయండి. దాని తర్వాత biryani ఆకు ఒక నాలుగు నుంచి ఐదు వేయండి. మరాఠీ మొగ్గ ఒక నాలుగు నుంచి ఐదు వేయండి. మొగ్గ ఒక ఆరు నుంచి ఏడు వేయండి. చెక్క ఒక నాలుగు వరకు వేసుకోండి. అనాస పువ్వు ఒక నాలుగు వరకు వేయండి. జాపత్రి రెండు మాత్రమే వేయండి. తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసి మనం వేసిన ఈ మసాలాలన్నీ ఆ ముక్కలకి బాగా పట్టే వరకు కలపండి. కొంతమంది ఏంటంటే పెరుగు ముందుగా వేసి కలుపుతారు, అలా కలపకూడదు. అలా కలిపినప్పుడు ఏమవుతుందంటే ఈ పెరుగు వల్ల ఈ మసాలాలన్నీ ఆ ముక్కలకి సరిగా పట్టదు. ఈ మసాలాలన్నీ ఆ ముక్కలకి బాగా పట్టిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి ఆ తర్వాత పెరుగు ఒక రెండు వందల గ్రాముల వరకు వేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఈ పెరుగు కూడా ఆ ముక్కలకి బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేసుకోండి. ఇప్పుడు దాంట్లో సాల్ట్ చెక్ చేసుకొని సరిపడా లేకపోతే వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోండి. చూసారా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. సరే ఇప్పుడు ఒక biryani కడాయి తీసుకొని దాంట్లో హాఫ్ కంటే ఎక్కువ వాటర్ పోసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ని దాంట్లో వేసి ఒక నిమ్మ చెక్క దాంట్లో తీసుకొని పిండండి. ఆ తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా హీట్ అయ్యాక ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్లో వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, నేను ఒక స్టవ్ పైన ఈ చికెన్ అండ్ ఇంకో స్టవ్ పైన ఈ వాటర్ పెట్టాను. ఈ వాటర్ ఇలా బాగా బాయిల్ అయ్యేటప్పుడు ముందుగా మీరు నానబెట్టుకున్న రైస్ని దాంట్లో వేసుకోవాలి. మీరు రైస్ వేసే ముందు ఫస్ట్ సాల్ట్ చెక్ చేసుకోవాలి, ఆ వాటర్లో సాల్ట్ కరెక్ట్గా ఉందా లేదా అని.
తర్వాత మాత్రమే రైస్ వేసుకోండి. ఈ రైస్ బాయిల్ అవుతూ ఉంటుంది అండ్ మీరు ఈ చికెన్ని కూడా కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, chicken sixty to seventy percent boil అయ్యాక ఈ రైస్ కూడా sixty to seventy percent boil అయిన దానిని ఫస్ట్ లేయర్గా వేసుకోండి. తర్వాత ఒక eighty to ninety percent boil అయిన రైస్ని సెకండ్ లేయర్గా వేసుకోండి. మీరు ఆ రైస్ని వేసేటప్పుడు లైట్గా వాటర్ వచ్చినా పర్లేదు, మనం దమ్ చేసేటప్పుడు ఆ వాటర్ ఆవిరైపోతాయి. ఇప్పుడు ఆ రైస్ అంతా నీట్గా వేసుకున్న తర్వాత మీ దగ్గర గీ ఉంటే కొంచెం వేసుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్స్ వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ మస్తు ఉంటుంది. ఇప్పుడు మనం దమ్ చేయాలి. అది ఎలా చేయాలంటే ఇప్పుడు మూత పెట్టి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టండి ఇలాగా. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. దమ్ అయిన తర్వాత కొంచెం గార్నిష్కి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. చూసారు కదా biryani ఎంత బాగా వచ్చిందో. ఇంతే, మన hyderabadi dum biryani ready. Chicken piece కూడా చాలా బాగా కుక్ అయింది. మీరు కూడా hyderabadi dum biryani నా స్టైల్లో మీ ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి and me friends and family members కూడా షేర్ చేయండి.